Hi friends, welcome back our channel Kavitha vantashala. నా పేరు కవిత, మీరు చూస్తున్నది Kavitha vantashala. అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరు బాగుండాలని మా హృదయపూర్వకంగా మేము కోరుతున్నాం. ఈరోజు ముఖ్యంగా అండి మా గార్డెన్లోని మొక్క గురించి మీకు తెలియపరచాలనుకుంటున్నాను. ఆ మొక్క అంటే మెయిన్ గొంతు ఇన్ఫెక్షన్కి, తర్వాత గొంతు నొప్పికి, జలుబు దగ్గున్న వారికి అవి వాడొచ్చండి. అది చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ ఆకు, దీన్ని వామ్ ఆకు అంటారండి. చూడండి ఈ విధంగా ఉంటుంది. ఈ ఆకు కొంచెం మందంగా ఉంటుందండి. చూడండి ఈ విధంగా. ఇంకా పెద్ద ఆకులు కూడా వస్తాయి. ఇప్పుడు చిన్న ఆకు అండి, ఇది చిన్న మొలక, చిన్న చెట్టు. ఈ చెట్టును వచ్చేసి మనము ఏరుతోనే ఉండాల్సిన అవసరం లేదండి. చూడండి ఈ విధంగా మొక్క కట్ చేసుకొని కూడా ఈ విధంగా పెట్టుకుంటే మనకు బాగా ఏర్లు వస్తాయండి. చూడండి ఈ ఆకు చాలా ప్రయోజనకరం అండి. ఈ ఆకుని చూడండి పొరగడుపున ఇలా తుంచుకొని వేసి బాగా క్లీన్ కడిగి ఒకటి కానీ రెండు కానీ పొరగడుపున బాగా తినాలండి. తింటే మంచిది. ఇది కొంచెం ఘాటుగా ఉంటుంది, అయితే మంచిది, చాలా హెల్తీకరంగా ఉంటుందండి. తర్వాత దీంతో పచ్చడి చేసుకుంటారు, జ్యూసు చేసుకుంటారు, పప్పు కూడా చేసుకుంటారంట అండి. నేనైతే పచ్చడి చేశాను, చాలా బాగుంది, టేస్ట్గా ఉందండి. మీరు తప్పకుండా ఇటువంటి ఆకు మీకు ఉంటే ఖచ్చితంగా అప్పుడప్పుడు నములుతూ తింటూ ఉండండి, చాలా మంచిది. పిల్లలకైతే ఈ ఆకు రసం తీసి పిల్లలతో అండి వేస్తూ ఉన్నారు దగ్గుకి జలుబుకి. మా పిల్లలకు కూడా మేము వేసామండి. ఇది చాలా మంచిదండి. ఈ విధంగా క్లీన్ చేసుకొని ఈ విధంగా దాని రసం, ఆ యొక్క జ్యూస్ వచ్చినప్పుడు చిన్నగా మింగుతూ ఉంటే ఆ గొంతు గరగర అనేది అన్నీ తగ్గిపోతాయండి. రోజు పొరగడుపున అట్లా గొంతు సమస్య ఉన్నవాళ్ళు 4 రోజులు తినండి, చాలా మంచిది. ఇంకా ఎప్పుడైనా కూడా మనము జీర్ణశక్తికి మంచిది, అప్పుడప్పుడైనా ఈ ఆకులు తింటూ ఉండొచ్చు. 2 నమిలి తినండి, చాలా మంచిది. పొరగడుపునైతే మంచిది, కానీ ఏ టైంలో అయినా ఇంకా తినొచ్చు, మీ ఇష్టం అండి. ఓకేనా అండి. ఇంకా షుగర్ ఆకు అవి కూడా ఉన్నాయి, ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో నేను పెడతాను. ఓకేనా అండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.